మొదటి Telugu News Reader Shanti Swaroop కన్నుమూశారు. మలక్పేట యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆయన మృతి చెందారు. గుండెపోటు రావడంతో రెండు రోజుల కిందట ఆయన హాస్పిటల్లో చేరారు. తెలుగు దూరదర్శన్ పేరు చెప్పగానే అందరికీ శాంతి స్వరూప్ గుర్తుకు వచ్చేవారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పద్నాలుగున ఆయన దూరదర్శన్లో వార్తలు చదవడం ప్రారంభించారు. రెండు వేల పదకొండులో పదవీ విరమణ చేశారు. తెలుగు దూరదర్శన్లో మొట్టమొదటి యాంకర్, News Reader శాంతి స్వరూపే. పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పద్నాలుగున తెలుగులో డీడీ న్యూస్ ప్రారంభమయ్యాయి. అప్పటి నుంచి తెలుగు వారికి నిరంతరం వార్తలు చదివి వినిపించారు శాంతి స్వరూప్. అందుకే దూరదర్శన్ పేరు ప్రస్తావించినప్పుడల్లా ఆయన తప్పక గుర్తుకు వస్తారు. జనవరి ఏడు రెండు వేల పదకొండు వరకు ఆయన పనిచేశారు. రిటైర్ అయిన తెలుగు ప్రజలు ఆయన్ను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. మొదటి Telugu News Reader Shanti Swaroop కన్నుమూశారు. మలక్పేట యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆయన మృతి చెందారు. గుండెపోటు రావడంతో రెండు రోజుల కిందట ఆయన హాస్పిటల్లో చేరారు. తెలుగు దూరదర్శన్ పేరు చెప్పగానే అందరికీ శాంతి స్వరూప్ గుర్తుకు వచ్చేవారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పద్నాలుగున ఆయన దూరదర్శన్లో వార్తలు చదవడం ప్రారంభించారు. రెండు వేల పదకొండులో పదవి విరమణ చేశారు. తెలుగు దూరదర్శన్లో మొట్టమొదటి యాంకర్, News Reader శాంతి స్వరూపే. పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పద్నాలుగున తెలుగులో డీడీ న్యూస్ ప్రారంభమయ్యాయి. అప్పటి నుంచి తెలుగు వారికి నిరంతరం వార్తలు చదివి వినిపించారు శాంతి స్వరూప్. అందుకే దూరదర్శన్ పేరు ప్రస్తావించినప్పుడల్లా ఆయన తప్పక గుర్తుకు వస్తారు. జనవరి ఏడు రెండు వేల పదకొండు వరకు ఆయన పనిచేశారు. రిటైర్ అయినా తెలుగు ప్రజలు ఆయన్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకున్నారు. మొదటి Telugu News Reader Shanti Swaroop కన్నుమూశారు. మలక్పేట యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆయన మృతి చెందారు. గుండెపోటు రావడంతో రెండు రోజుల కిందట ఆయన హాస్పిటల్లో చేరారు. తెలుగు దూరదర్శన్ పేరు చెప్పగానే అందరికీ శాంతి స్వరూప్ గుర్తుకు వచ్చేవారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పద్నాలుగున ఆయన దూరదర్శన్లో వార్తలు చదవడం ప్రారంభించారు. రెండు వేల పదకొండులో పదవీ విరమణ చేశారు. తెలుగు దూరదర్శన్లో మొట్టమొదటి యాంకర్, News Reader శాంతి స్వరూపే. పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పద్నాలుగున తెలుగులో డీడీ న్యూస్ ప్రారంభమయ్యాయి. అప్పటి నుంచి తెలుగు వారికి నిరంతరం వార్తలు చదివి వినిపించారు శాంతి స్వరూప్. అందుకే దూరదర్శన్ పేరు ప్రస్తావించినప్పుడల్లా ఆయన తప్పక గుర్తుకు వస్తారు. జనవరి ఏడు రెండు వేల పదకొండు వరకు ఆయన పనిచేశారు. రిటైర్ అయినా తెలుగు ప్రజలు ఆయన్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకున్నారు.